నమస్కారం, అధికారం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అధికారం కార్యక్రమంలో భాగంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై జరుగుతున్న తెలంగాణలో జరుగుతున్న ఏదైతే కార్యక్రమాలు, అలాగే ప్రొటెస్ట్లు, అలాగే ధూమ్ధామ్లు ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఉధృతంగా జరుగుతున్నట్టుగా కనపడుతుంది. ఇరవై నాలుగో తారీఖు ఇందిరా పార్క్ వద్ద జరిగిన నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో జరిగిన చలో ఇందిరా పార్క్ కార్యక్రమం వేలాది సంఖ్యలో బీసీలు రాష్ట్రం మొత్తం మీద, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద పాల్గొన్నట్టుగా కనపడుతుంది. వేల సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఇరవై ఐదో తారీఖు పాలమూరు యూనివర్సిటీలో ధూమ్ధామ్ బీసీ ధూమ్ధామ్ కార్యక్రమం జరుగుతుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం యూనివర్సిటీల్లో కూడా ఇలా ఈ కార్యక్రమాలు పాకుతున్నాయి. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా అనేక రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. బీసీల్లో చైతన్యం వచ్చినట్లుగా కనపడుతుంది. అలాగే బీసీల్లో ఏదైతే సామాజిక స్పృహ కానివ్వండి, అలాగే సామాజిక న్యాయం పైన ఉన్న అవగాహన ఏదైతే ఉందో దాన్ని విస్తృతంగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా కనపడుతుంది. అలాగే పొలిటికల్ పార్టీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా మద్దతు తెలు వస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ అంశం మీద ఈరోజు మాట్లాడడానికి అలాగే ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ నేషనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న డాక్టర్ Purnachandra Rao గారు కూడా రిటైర్డ్ డీజీపీ మనతో పాటు జాయిన్ అవుతున్నారు వర్చువల్గా. సార్, మీరు రెండు రాష్ట్రాల్లో కూడా చాలా విస్తృతంగా తిరుగుతున్నారు, కానీ చాలా వ్యత్యాసం కనబడుతుంది. అంటే బీసీ ఉద్యమాల్లో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు వారికై వారే మీరు కూడా పాల్గొన్నారు. ఇప్పుడే అంటే చలో రా ఇందిరా పార్క్ ఏదైతే ఉందో అందుట్లో కూడా మీరు పాల్గొన్నారు. బీసీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తే కనుక వేలాది మంది ఎవరు కూడా రూపాయి పంచకుండా ఏమి ఇవ్వకుండా రాష్ట్రం మొత్తంగా మీద అందరూ వచ్చి పాల్గొన్న పాల్గొనడం జరిగింది. కానీ అలాంటి చురుకుతనం కానివ్వండి, అలాంటి చైతన్యం ఆంధ్రప్రదేశ్లో కొంచెం తగ్గినట్టుగా కనపడుతుంది. బహుశా మీరు ఇంకో రెండు మూడు సంఘాలు తప్ప ఎవరు కూడా అంత ఉధృతంగా చేయట్లేదు, వాదాన్ని తీసుకునేట్లేదు. మీరే మీ దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
Thank you అండి, ఈ చర్చ కార్యక్రమానికి పిలిచినందుకు మీకు, ప్రైమ్ నైన్ వారికి, ఇతర ప్యానల్ మెంబర్స్ కూడా వందనాలు. ఇప్పుడు ఇదేమైందంటే, మన సమైక్య రాష్ట్రం అయిపోయినాక మేధావులు కానీ ప్రముఖమైన వ్యక్తులు కానీ అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైజాగ్, విజయవాడ లేకపోతే రాయలసీమలో కాకుండా హైదరాబాద్లోనే చేరిపోయారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీడియా మొత్తం, ఆంధ్రాకి సంబంధించిన మీడియా మొత్తం హౌసెస్ అన్ని ఇక్కడే ఉన్నాయి. పెద్ద పెద్ద ఎడిటర్స్ కానీ, మేధావులు కానీ, లేకపోతే సీనియర్ అధికారులు కానీ, మంత్రులు కానీ, నాయకులు కానీ అందరూ ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లోనే. అందుకని చెప్పి అక్కడ కనెక్టివిటీ ఓ రకంగా అంటే తగ్గిందని చెప్పొచ్చు పాపులేషన్తో, ప్రజలతో. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఉద్యమాలు చేయటం అనే ధోరణి కానీ, మోటివేట్ చేయటం అనేటువంటి దానికి కానీ అవకాశాలు తగ్గినాయి.
రైట్
అయితే మనం ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు ఇందిరా పార్క్ లో మనకి ఈ దృశ్యాలు చూస్తున్నారు కదా, ఇందిరా పార్క్ లో బ్రహ్మాండమైన కార్యక్రమం తెలంగాణ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, చిరంజీవులు గారు ఐఏఎస్ రిటైర్డ్, ఆయన ఆధ్వర్యంలో, మరి జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో.
అవును
అలానే ఇంకొక మంచి పరిణామం ఏమిటంటే మా ధర్మ సమాజ్ ఫౌండర్ ప్రెసిడెంట్ విశారదన్ మహారాజ్ గారు ఈ కార్యక్రమానికి వారు వారి కార్యకర్తలు చాలా ఉత్సాహంతో పాల్గొన్నారు. ఇది ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నాడు పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతానే ఉంది. అసలు జనాలు వస్తున్నారు, వెళ్తున్నారు.
అవును సార్.
ఒక రెండు మూడు వేల మంది జనాలు ఎప్పుడూ ఉన్నారు. మధ్యలో భోజనాలకు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, కానీ స్వచ్ఛందంగా వచ్చారు. అక్కడ ఏమి ఏర్పాట్లు లేకపోయినా షామియానా కుర్చీలు మాత్రం ఉన్నాయి, మైకులు ఉన్నాయి. మరి బ్రహ్మాండంగా ప్రజలు హాజరయ్యారు. ఆ కార్యక్రమాన్ని నేను కూడా స్వయంగా చూసా, పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ బీసీలో ప్రజల్లో క్లియర్గా ఒక ఐడియా వచ్చింది, B C forty two percent reservation ఇవ్వాల్సిందే, స్థానిక సంస్థలే కాదు చట్టసభల్లో కూడా ఇవ్వాలి, మేమెంతో మాకంత అన్న ధోరణి బాగా ప్రబలిపోయింది. సో ఈ రోజున ఏంటంటే అన్ని పార్టీలు కూడా మరి ఈ నినాదం తెలంగాణ వాదం అప్పుడు ఎలాంటి ఒత్తిడి ఉందో రాజకీయ పార్టీల మీద, బీసీ వాదం బీసీ నాదంతో అలాంటి ఒత్తిడే ఉంది ఈ పార్టీలు. మనం చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ దేశాన్ని వెళ్ళింది కొన్ని సంవత్సరాలు తప్పిస్తే, బీసీల గురించి ఎప్పుడు పట్టుకు పట్టించుకోలేదు. ఎప్పుడైతే బీజేపీ ఒకసారి కాదు రెండు సార్లు గెలవటంతో బీసీ వాదాన్ని ఎత్తుకుంది, కులగణన గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. వాళ్ళు అన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించినా కానీ కులగణన పట్టించుకోలే నెహ్రూ హయాం నుంచి. ఇన్ఫాక్ట్ కులగణనకి వ్యతిరేకంగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీల కులగణన జరిగింది కానీ ఇతర వర్గాల కులగణన జరగలేదు. సో ఎప్పుడైతే బీజేపీ వచ్చిందో వీళ్ళ రాజకీయ అధికారం కోసం బీసీ పాట, కులగణన పాట పాడటం కాంగ్రెస్ మొదలుపెట్టింది. అంటే ఓ రకంగా చావు తెలివితేటలు మొదలుపెట్టింది.
చావు తెలివితేటలు మనిషి చచ్చే ముందు ఏదో పిచ్చి తెలివితేటలు వస్తాయి. అలాగే పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయిన నేపథ్యంలో ఈ తెలివితేటలతో ఒక హామీ ఇచ్చింది, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట మేము చేస్తామని చేస్తామని అన్నారు కాబట్టి చేసేస్తే పోలే అని చేసేసారు. ఎందుకంటే అది ఇంప్లిమెంటబుల్ కాదు. ఈ బాల్ని ఇప్పుడు మరి కోర్టులో, ఢిల్లీ కోర్టులో వేశారు. బీజేపీ ఏమిటి, బీజేపీ కూడా ఆ తానులో గుడ్డే. ఎందుకంటే కమ్మారెడ్డి వెలమలకి పది శాతం రిజర్వేషన్లు పది రోజుల్లో ఇచ్చారు. ఏం కమిటీలు లేవు, మరి కమిషన్ లేవు, ట్రిపుల్ టెస్ట్ లేదు, ఏమీ లేదు. అండ్ నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేశారు. మరి సుప్రీం కూడా సుప్రీం కోర్టు కూడా యాభై శాతం సీలింగ్ని ఈ విషయంలో పట్టించుకోవటం మానేసింది. ఒకవేళ ఇదేమైనా హారిజాంటల్ రిజర్వేషన్ అయ్యి పేదలకు ఇస్తుంది అయితే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ వర్తించదు. కానీ ఇది హారిజాంటల్ రిజర్వేషన్ కాదు, వెర్టికల్ రిజర్వేషన్ ఇచ్చింది. సో ఇక్కడ ఏంటంటే పాలక కులాలు, భూస్వామి కులాల చేతుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి అడగకుండానే వాళ్ళకు వాళ్ళు ఆర్డర్లు ఇచ్చుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళవి. ఆ రకంగా పది రోజుల్లో మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది బీజేపీ పార్టీ. వెను వెంటనే అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ గవర్నమెంట్, ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ వాటిని అమలు పరచడం కూడా జరిగింది. ఎవరేం ప్రశ్నించాల, కోర్టులు లేవు, ఏం లేవు. ఇక్కడ పది శాతం పది శాతం ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ ఇష్టం అని చెప్పి కేంద్రం అంటే నా ఇక్కడ ఎక్కడికక్కడ ఈ కులాల జనాభా పర్సంటేజ్ లెక్కలేసుకుని పది శాతమా, ఐదు శాతమా, ఆరు శాతమా, మూడు శాతమా ఇవ్వాల్సిందే. అట్లా లేదు. లేకుండా ఎనిమిది శాతం ఉన్న మరి కమ్మారెడ్లకు ఆంధ్రప్రదేశ్లో పది శాతం రిజర్వేషన్ వర్తిస్తున్నాయి. అలానే ఇక్కడ కమ్మారెడ్డి వెలమలు కలిపి ఐదు శాతమే ఉన్నారు, ఐదు శాతానికి కూడా పది శాతం రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి. ఆల్రెడీ ముఖ్యమంత్రి కులాలు ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వటానికి అసలు ఏ రకమైనటువంటి సంకోచం లేకుండా, భయం లేకుండా, బీసీలు అంటే అసలు భయం లేదండి ఏ పార్టీ కూడా, బీజేపీతో సహా. అందుకని చెప్పి రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రోజున మరి ఇంత ఉవ్వెత్తున బీసీ వాదం ప్రబలిపోయింది గ్రామ గ్రామాన. అయినా కానీ బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు? ఏమి తెలియనట్టు కాంగ్రెస్ నిందించడం ఏంటి, కాంగ్రెస్ బీజేపీని నిందించడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. అసలు ఇది దారుణమైన పరిస్థితులు. మరి నైన్ షెడ్యూల్లో మోడీ ప్రభుత్వం ఇంక్లూడ్ చేయాలంటే ఆపేది ఎవరు చెప్పండి? కులగణన ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నప్పుడు, ఒక కులగణన చేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు దాన్ని ఒప్పుకోవడంలో తప్పేంటి చెప్పండి? సో నైన్త్ నైన్త్ షెడ్యూల్లో కలిపినట్టయితే కోర్టుల నుంచి ఏ రకమైన అభ్యంతరం కూడా ఉండదు. అసలు ఈ రోజున బీసీలు ఈ విషయాన్ని గమనించాలి. సరే, బీఆర్ఎస్కి వద్దాం. బీఆర్ఎస్ కూడా ఏం చేసింది ఈరోజు పేపర్లో, ఈ ఈ ఎప్పుడైతే ఈ ధర్నా జరుగుతుందో, ఈ ధర్నా జరిగినప్పుడే ఒక విషయం గమనిస్తే పేపర్లో జూబ్లీ హిల్స్లో బీసీ అభ్యర్థి మీద రౌడీ షీటర్ పేరున్నటువంటి వ్యక్తి వస్తే ఏమైపోతుంది ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అని చెప్పి కేసీఆర్ మాట్లాడటం జరిగింది. అంటే ఒక చిన్న బైపోల్ వస్తే ఆ బైపోల్లో ఆయన స్పందించాడు, కానీ రెండు కోట్ల బీసీల భవిష్యత్తు గురించి ఆయన ఏం స్పందించలేదు ఇంతవరకు. అక్కడ కూడా ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడాడు, ఒక బీసీని మాట్లాడాడు. నవీన్ కుమార్ యాదవ్ అనుకుంటా ఆయన పేరు, కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు.
అవును
పార్టీ కాదు ఇక్కడ నేను చూసేది ఏంటంటే ఒక బీసీ అంటే ఎంత భయం లేని పరిస్థితి ఉంది చెప్పండి. ఏ రకంగా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఏమన్నా పొడిచారా, ఈ ఏమన్నా బాగు చేసి పెట్టారా ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని? వాళ్ళు చేసేది ఏముంది ఇక్కడ? చేయటానికి ఏమీ లేదు ఇక్కడ పని. సో ఇదేమన్నా ఆదిలాబాద్ ప్రాంతమా, మంథని ప్రాంతమా, ఏదైనా వెనకబడిన ప్రాంతమా ఎమ్మెల్యేలు చేయటానికి?
sir. రైట్
ఎమ్మెల్యేలు ఇక్కడ కూర్చుని ఏదో ఒకటి వాళ్ళ లబ్ధి పొందటానికి, పైరువీలు చేసుకోవటానికి, రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి, జూబ్లీ హిల్స్ సొసైటీలో అక్రమాలు చేయటానికి దానికి వాడతారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యేస్ ఏ రకంగా ఈ ఎమ్మెల్యేలు చేస్తారు? సివిల్ తగాదాల్లో దూరుస్తారు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ ని ఆక్రమిస్తారు, ప్రైవేటు డిస్ప్యూట్స్ లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, లక్షల కోట్ల రూపాయల డబ్బుని దోచేస్తా ఉంటారు.
right
ఏం చేయాలి ఇక్కడ?
sir.
ఏం చేయక్కర్లే. సో ఒక బీసీ వ్యక్తి కంటెస్ట్ చేస్తున్నాడంటే గిట్టని పరిస్థితి అనమాట. మరి బీసీల రిజర్వేషన్ మీద ఎందుకు మాట్లాడట్లే కేసీఆర్?
రైట్.
అంటే ఈ రోజున బీసీలు తెలంగాణలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ ఏం చేసిందో ఇంతవరకు ఏదో పేరుకి చేసింది, బీజేపీ ఏమో మరి మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి ప్రతి చిన్న విషయానికి కూడా అటెండ్ అయ్యేటువంటి వ్యక్తి ఇంత రెండు కోట్ల మందికి సంబంధించిన సమస్యను ఇరవై నాలుగో తారీఖు నాడు ఇందిరా పార్కులో వేల మంది జనం పొద్దున పదిన్నర నుంచి ఐదు గంటల వరకు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఎప్పుడు చూసినా ఒక పదిహేను వేల పదిహేను వందలు రెండు వేల మంది ఉన్నారు.
అవును
అంత ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసింది.
సార్.
ఇప్పటికైనా సరే బీజేపీ కళ్ళు తెరవాలి, కళ్ళు తెరిచి నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేయాలి. ఇదే కాకుండా ఈ తెలంగాణ బీసీల యొక్క ఉద్యమం ఆంధ్ర బీసీలకి ఖచ్చితంగా అది దిక్సూచిగా నిలుస్తుంది. మరి విశారదన్ మహారాజు ఎస్సీ ఎస్టీ బీసీల జాక్ని మీద ప్రాధాన్యత ఇస్తూ పనిచేయటం, ఇక్కడ బీసీలే కాకుండా ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయటం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి ఆ ధర్నా ఈ రోజున ఏ రకమైనటువంటి ఇప్పుడు చిరంజీవులు గారి ఆయన నిబద్ధత, ఆయనకున్నటువంటి సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి అవగాహన, చెప్పే నేర్పు, ఓర్పుతో ఆయన బ్రహ్మాండంగా ఈ రోజున ఒక పిలుపు ఇవ్వటం, మరి అందరినీ కలుపుకుని వెళ్ళటం. బీసీలు ఇది ఒకటి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, కలుపుకుని వెళ్ళాలి. బీసీలు బీసీ అంటే ఎవరైనా ఒకటే, మనం బీసీ అంతే. ఆంధ్ర లేదు, తెలంగాణ లేదు, మరి యాదవ్ లేదు, గౌడు లేదు, సంచార జాతులు కాదు, అందరూ మంగలి, కమ్మరి, కుమ్మరి, చాకలి అందరూ ఒకటే అనే భావంతో బీసీ అంటే ఒకటే అనే విధంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు కలుపుకుని వెళ్ళినట్లయితే రాజ్యాధికారం తొంభై రెండు శాతం ఉన్నటువంటి ఈ వర్గాల చేతుల్లోకి ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లో చేరుతుంది. మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి ఈ వాదాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళటానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. ప్రజల్లో ఆలోచన వచ్చింది. ఈ రోజున ఆ ఆంధ్రప్రదేశ్లో చాలా మంది అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ ఈ నాయకుల్ని వాళ్ళు ప్రశంసిస్తున్నారు. నేను చూస్తున్నా అటు తీన్మార్ మల్లన్న కానీ, ఇటు చిరంజీవులు గారిని కానీ, అటు విశారదన్ మహారాజు గారిని కానీ వీళ్ళందరినీ కూడా వాచ్ చేస్తున్నారు. అరే ఏంటి వీళ్ళు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నారు అనేటువంటి వాతావరణం ఉంది. ఇంత ముందుకి ఇప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఈ వాదం ప్రబలింది. మరి రిటైర్డ్ టీచర్స్ కానీ, పెన్షనర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, రంగనాయకులు గారు అని చెప్పి ఆయన ఒక వెయ్యి మంది సభ్యులున్న ఈ పెన్షనర్స్, ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ సంఘం ఆధ్వర్యంలో ఆయన చాలా చేస్తున్నాడు. ఈ మెసేజ్ వెళ్తుంది, జనాలందరికీ వెళుతుంది. మెయిన్ మీడియా పంపించకపోయినా సోషల్ మీడియా ద్వారా జనాలందరూ ఇది గమనిస్తున్నారు. ఈ మార్పు, బీసీ వాదం ఆంధ్రప్రదేశ్లో కూడా పుంజుకుంటుంది. మార్పులు ఖచ్చితంగా రాక తప్పదు. సో ఈ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఢిల్లీలో కూర్చుని ప్రధానమంత్రిని కలిసి నైన్ షెడ్యూల్లో ఉండే విధంగా జయలలిత ఆ రోజున ఎలా చేశారో అదే మాదిరిగా రేవంత్ రెడ్డి కూడా చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు కూడా కూటమి ప్రభుత్వం ఆయన చేతుల్లోనే ఉంది కాబట్టి మరి ఈ రోజున ఇక్కడ రిజర్వేషన్కి ఇంత ఇబ్బంది పడాలి, అక్కడైతే అక్కర్లో ఒక్క మోడీని కలిసి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తే మరి తీసుకుని నచ్చజెప్పి ఇవ్వకపోతే కాదని ఆయన ముప్పై నాలుగు శాతం ఇస్తానని ఆయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎలా ఇచ్చిందో అలాగే ఆయన ఇచ్చాడు. కాబట్టి అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోడీతో మాట్లాడి నైన్ షెడ్యూల్ గా నేరుగా ఇంక్లూడ్ చేసి యాభై రెండు శాతం ఉన్న ఆంధ్ర బీసీలకి యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కూడా All India Bahujan Samaj Party demand చేస్తుంది.
okay
ఒక్కసారి కులగణనతో నిమిత్తం లేకుండా చేయమని చెప్పి కూడా మేము కోరుతున్నాం. కులగణన అయినాక మీరు అప్డేట్ చేసుకోండి. మరి కంప్యూటరైజేషన్ ద్వారా ఈ ప్రతి కులానికి కూడా రిజర్వేషన్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రోస్టర్లు మెయింటైన్ చేయొచ్చు, ఏ ఇబ్బంది లేదు, వర్గీకరణ చేసి మరీ చేయొచ్చు. అందువల్ల సంచార జాతులకు కానీ చిన్న చిన్న బీసీ కులాల వారికి కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఈ ఈ రోజున కాన్షీరామ్ సిద్ధాంతం ఏదైతే ఉందో, మేమెంతో మాకంత అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలా.
Right sir,
బీసీలు ముఖ్యంగా ముందుకు రావాలా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకుని ముందుకెళ్ళాలి. మరి ఈ రోజు మీరు ఈ కార్యక్రమంలో అవకాశం ఇచ్చినందుకు మీకు, పైన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హార్టీ కంగ్రాచులేషన్స్ టు చిరంజీవులు గారు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్, అలాగే జస్టిస్ ఈశ్వరయ్య గారు, అలాగే విశారద మహారాజు గారు, ధర్మ సమాజ్ పార్టీ నా అధినేత, వారికి, బీసీ సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ఈ ఇరవై నాలుగు నాడు జరిగిన ధర్నా అత్యంత అపూర్వమైన ధర్నా కింద భావిస్తూ వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తాను.
thank you thank you sir. ఆ సాధన సమితిలో All India O B C Students Association కూడా పార్ట్గా ఉంది. సో దానికి కూడా మేము చాలా గర్వంగా ఫీల్ అవు ఫీల్ అవుతున్నాం.
కరెక్ట్ కరెక్ట్ మీరు మీరు ఆల్ ఇండియా కరెక్ట్ కరెక్ట్
ఇది ఒక సోషల్ జస్టిస్ మూమెంట్.
నిజమే కిరణ్ కుమార్ గారు, మీరు మీ స్టూడెంట్స్ బృందం కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు.
అవును,
మీరు ఏ రకమైనటువంటి ప్రచారం అనే దాన్ని ఆశించకుండా ఈ ఐడియాలజీని తీసుకెళ్తున్నారు. మీరు రేపు పాలమూరు ఇరవై ఐదు నాడు పాలమూరు యూనివర్సిటీలో పెడుతున్నారు ఒక ధూమ్ధామ్ కార్యక్రమాన్ని.
ధూమ్ధామ్ ధూమ్ధామ్ ఎస్
అలానే మీరు ప్రతి చోట ఈ యొక్క ఏదైతే బీసీ వాదం ఉందో అనేటువంటి జ్వాలని మీ పద్ధతిలో దానికి ఎప్పటికప్పుడు ఆ ఈ ఉత్తేజం అనే ఆ నూనె వేసి దాన్ని బాగా ప్రకోపించే విధంగా, ప్రజ్వలంగా వెలిగే విధంగా మీరు బాగా కష్టపడుతున్నారు. మరి All India O B C Students Association ఢిల్లీలో ఉన్నటువంటి బీసీ సంఘ సంఘాలతో కానీ నాయకులతో కానీ మాట్లాడుతూ ఒక అనుసంధానం చేస్తున్నారు. సో మీ మీరు చేస్తున్న కృషి నిజంగా చెప్పాలంటే మీరు ఇన్ డీటెయిల్ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మీ Panelist all India O B C తెలంగాణలో బీసీ ఉద్యమానికి ఏం చేసిందో చెప్పడం అనేది మరి వీక్షకులకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నా.
correct. ఒక దానికి ఒక episode తీసుకుందాం sir.
Thank you done exceedingly well. Thank you.
Yeah thank
చిన్న వయసులో మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మీరు ఇంకా ఇదే విధంగా కొనసాగాలని నేను కోరుతున్నాను.
thank you thank you sir for joining. And అలాగే ఇన్ డీటెయిల్డ్గా అక్కడ జరిగిన కార్యక్రమాన్ని గురించి, అలాగే స్టేట్ నేషనల్ పాలిటిక్స్ కూడా మీరు కనెక్ట్ చేయడం అన్నది చాలా విశ్లేషణాత్మకంగా మీరు మాట్లాడారు. చాలా ధన్యవాదాలు సార్.